ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు చివరి దశకు చేరుకున్నాయి. గత ఆరు రోజుల్లో తనకు ప్రీతిపాత్రమైన గరుడ వాహనంతో పాటు వివిధ వాహనాలపై తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చిన మలయప్ప స్వామి ఏడవ రోజు ఉదయం సూర్యప్రభ, రాత్రికి చంద్రప్రభ వాహనాలపై భక్తులకు అభయప్రదానం చేయనున్నారు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో శ్రీనివాసుని వాహన సేవలు కన్నుల పండువగా సాగుతున్నాయి. పలు వేషధారణలో వివిధ వాహనాలపై తిరుమాడ వీధులలో భక్తులకు దర్శనమిచ్చిన స్వామి ఇవాళ ఉదయం సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. స్వామి ఆజ్ఞతోనే సూర్యుడు చలిస్తుంటాడు. నవగ్రహాలకు అధిపతి సూర్యుడు. ఆ సూర్యుడికి అధిపతి శ్రీ మహావిష్ణువు అనే అంతరార్థాన్ని బోధిస్తూ సూర్యప్రభ వాహనం జరుగుతుంది. బంగారు పూత పూసిన సప్త అశ్వాలతో రూపొందించిన వాహనంపై స్వామివారిని అలంకరిస్తారు. ఈ వాహనంపై స్వామివారు ఏకాంతంగా సూర్యనారాయణ స్వామి అవతారంలో దర్శనమిస్తారు. సూర్యప్రభ వాహనంపై ఊరేగుతున్న శ్రీనివాసుని దర్శించుకోవటం ద్వారా సూర్యుడి అనుగ్రహం కలిగి ఆరోగ్యం, రాజదర్శనం, రాజానుగ్రహం, ప్రభుత్వపరమైన పితృ సంబంధమైన అనుకూలాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజు ఉదయం ఏడు రశ్ములతో అలా విరాజిల్లేటువంటి సూర్యుని వాహనం పైన ఏడు కొండల స్వామి ఊరేగుతాడు. ఆయన సూర్యప్రభా వాహనంపై ఏడవ రోజు ఉదయం ఊరేగుతూ ఉంటే భక్తులందరికీ కూడా ఆరోగ్యం బాగా లభిస్తుంది, విద్యాప్రదాయకం కూడా. ఆ సూర్య భగవానుడు మనకు సమస్తమైనటువంటి సన్మంగళాలు కలగాలి అని చెప్పి ఆశ్రయిద్దాం, తరిద్దాం.
స్వామివారు రాత్రి చంద్రప్రభ వాహనంపై మాడ వీధులలో విహరిస్తారు. సర్వభూషితాలంకారాలతో స్వామి బాలకృష్ణుడి అవతారంలో చంద్రప్రభ వాహనంపై మాడ వీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. చంద్రప్రభ వాహనంపై స్వామివారిని దర్శించుకున్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం.
ఏడవ నాటి రాత్రి చంద్రప్రభ వాహన సేవ. మన మనస్సు ఆహ్లాదంగా ఉండాలి. ఆహ్లాదంగా అన్ని కార్యక్రమాలన్నీ కూడా జరపాలి. మన జన్మ చరితార్థం కావాలి. మన మనస్సు అంతా కూడా స్వామి పైననే దృష్టి ప్రసరింపచేయాలి అనేటువంటి ఉద్దేశ్యంతో చక్కని ఆహ్లాద సంభరితమైనటువంటి మనస్సుని మనకు అనుగ్రహిస్తూ చంద్రప్రభ వాహన సేవలో ఏడవ నాటి రాత్రి చక్కని ముత్యపు పందిరి అలంకారంతో ఆ స్వామివారు వీధి ఉత్సవాన్ని జరిపించుకుంటూ ఉన్నారు.
ఎనిమిది రోజుల పాటు పద్నాలుగు వాహనాలపై ఊరేగే స్వామిని దర్శించుకునేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు తరలిరావటంతో తిరుగిరులు గోవింద నామస్మరణలతో మారుమోగుతున్నాయి.